Madanapalle sub collector కార్యాలయంలో జరిగినటువంటి అగ్ని ప్రమాదానికి సంబంధించి పెద్ద ఎత్తున భూములు కొనుగోలు అప్పట్లో వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎక్కువగా భూములు లావాదేవీలు జరిగాయి. అయితే ఇందులో పెద్ద ఎత్తున అవినీతి జరిగింది, భూ అక్రమాలు జరిగాయంటూ కూడా ప్రభుత్వం ప్రకటన చేసింది. దాని తర్వాత ఎంక్వైరీ వేయడం జరిగింది. దానికి సంబంధించి కలెక్టర్ కార్యాలయంలో రాత్రి రాత్రి అగ్ని ప్రమాదం చోటు చేసుకుని అదంతా కూడా అక్కడ ఉన్న సిబ్బంది వాళ్ళ చొరవతోనే ఈ అగ్ని ప్రమాదం జరిగినట్లు కూడా అధికారులు గుర్తించడం జరిగింది. ఆ సమయంలోనే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి డీజీపీ వీళ్ళందరూ కూడా ఆ మేఘాల పైన అక్కడికి వెళ్ళి మొత్తం కూడా పూర్తి స్థాయిలో విచారణ జరిపారు. అయితే ఈ విచారణలో ఎన్నో సంచలన విషయాలు బయటికి రావడం జరిగింది. పెద్ద ఎత్తున అంటే అసైన్ భూములన్నింటినీ కూడా కొట్టేయడానికి రకరకాలుగా ప్లాన్ చేసుకున్నారు. అందులో భాగంగానే ఈ రకమైనటువంటి అంటే రికార్డ్స్ అన్నింటినీ కూడా అందుకే తగలబెట్టారంటూ కూడా ఇది అగ్ని ప్రమాదం కాదు, ఇది అంటే వ్యక్తులే కొంతమంది దీనిపైన సబ్ కలెక్టర్ కార్యాలయాన్ని తగలబెట్టడానికి ప్రయత్నం చేశారంటూ కూడా ఆరోపణలు రావడం జరిగింది. అయితే దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ జరుపుతున్నటువంటి ప్రభుత్వం ఈ కేసుని సిఐడికి అప్పగించడం జరిగింది. అయితే సిఐడి ఇప్పటికే దూకుడు పెంచి కొంతమందిని అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేసిన నేపథ్యంలో ఇందులో పెద్ద ఎత్తున అంటే పెద్దిరెడ్డి మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వైపే వేలెన్ని చూపిస్తున్నాయి. ఆయన కనుసన్నల్లోనే ఇక్కడ ఈ రకమైనటువంటి అవినీతి అక్రమాలు జరిగాయంటూ కూడా ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఆయన ప్రధాన అనుచరులుగా ఉన్నటువంటి కొంతమందిని ఇప్పటికే కూడా సిఐడి అధికారులు అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేసి విచారణ జరుపుతున్నారు. అయితే ఈ విచారణలో తాజాగా నిన్న ధనంజయ రెడ్డిని సిఐడి అధికారులు రొంపిచర్ల అక్కడ ఉన్నటువంటి ఒక ఫామ్ హౌస్ లో ఆయన ఉన్న నేపథ్యంలో ఆయన్ని అదుపులో తీసుకుని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఆయనతో పాటు మరికొంతమందిని కూడా త్వరలోనే అరెస్ట్ చేయబోతారు. అయితే ధనంజయ రెడ్డి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అత్యంత కీలకమైనటువంటి వ్యక్తిగతంగా కూడా చాలా దగ్గరగా ఉంటారు. అయితే ఆయన అదుపులోకి తీసుకునే నేపథ్యంలోని ప్రస్తుతానికి ఒక హాట్ టాపిక్ గా మారింది. అయితే ఈ మదనపల్లి సబ్ కలెక్టర్ ఫైల్స్ దగ్ధం కేసులో ఇప్పటికే కొంతమందిని అరెస్ట్ చేసిన నేపథ్యంలో మరి తాజాగా ధనంజయ రెడ్డి అరెస్ట్ తర్వాత జరుగుతున్న పరిణామాలు ఏ విధంగా ఉంటాయనేది మాత్రం చూడాల్సిన అవసరం అయితే ఉంది.